ఎంతో టేస్టీగా ఉండే మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయండి. అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మరి అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే చేసుకోవడం మనకి ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. చూసారా, ఇవి పంచదారతో తయారు చేసాము. పైన రవ్వ రవ్వలా కనిపిస్తుంది. అలాగే తింటుంటే అలా కరిగిపోతూ ఉంటాయి. మరి దీనికి కావాల్సినవి ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ గిన్నెతోటి అంటే రెండు కప్పులు దీంతో మినప సున్నుండల పిండిని తీసుకున్నాను. అలాగే రెండు కప్పులు పంచదార పొడి కూడా తీసుకుంటున్నాను. అలాగే రెండు కప్పులు నెయ్యిని కూడా తీసుకుంటున్నాను ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మనము ఈ గిన్నెలో వేసి కలుపుకుందాము. మనము ఎప్పుడైనా సరే కలుపుకునేటప్పుడు ఇలా ఎడల్పాటి గిన్నె ఒకటి తీసుకుని దాంట్లో వేసుకుని కలుపుకోవాలి. ఎందుకంటే కలుపుకోవడానికి వీలు ఉంటుంది ఇలా పెద్ద గిన్నె తీసుకుంటేనే. ఇప్పుడు నేనైతే ఇందులోకి పంచదార పొడి కూడా వేసుకున్నాను. అలాగే రెండు కప్పులు వేసుకున్నాను. మీరు తక్కువ తినే వాళ్ళైతే కప్పున్నర పంచదార పొడి వేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి పంచదారతో కలుపుతున్నాను కాబట్టి పంచదార పొడి తీసుకున్నాను. అలాగే బెల్లంతో కూడా కలుపుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను ఈ లోపలనే నెయ్యినైతే రెండు కప్పులు వేడి చేసుకుంటున్నాను. దీంట్లోకి ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇంకా తక్ నెయ్యి తక్కువ తినే వాళ్ళైతే కాస్త కప్పున్నర అన్న కప్పు అన్న తీసుకోండి. కప్పు అంటే కాస్త ఉండనేది తింటుంటే రాలిపోతూ ఉంటుంది కాబట్టి కప్పున్నర తీసుకోండి, లేదంటే రెండు కప్పులు వేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు కప్పులు నెయ్యిని వేడి చేసి పొగలు వస్తున్నప్పుడు ఇందులోకి అయితే వేసుకున్నాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ముందు అయితే పంచదార సున్నుండల పిండిని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మాత్రమే ఇలాగా నెయ్యిని వేడి చేసుకుని వేడివేడిగా ఉన్న నెయ్యిని వేసుకోవాలి. వేడివేడిగా నెయ్యి వేసిన తర్వాత మనం చేతితో అసలు కదపకూడదు. ఎందుకంటే మనం చేతితో కలిపినాం అనుకోండి నెయ్యి వేడిగా ఉంటుంది కదా, చెయ్యి కాలుతుంది కాబట్టి ఇలా స్పూన్తో కానీ ఇలా గరిటతో కానీ ఇలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము మినప సున్నుండలను అయితే ఒత్తేసుకోవాలి. గట్టి మనం ఒత్తేటప్పుడు ఇలా గట్టిగా ఒత్తుకోవాలి. నెయ్యి అనేది పైకి చిందాలన్నమాట ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే నేనైతే ఫస్ట్ అయితే పంచదార పొడి వేసుకున్నాను కదా, అలాగే దీంట్లోకి రెండు స్పూన్లు పంచదారను కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం తినేటప్పుడు గొంతుక నా అంగడికి అతుక్కోకుండా ఉండాలంటే రెండు చెంచాల పంచదారని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు పంచదారని వేసుకుంటే మనకి చూడడానికి ఇలా పైన రవ్వ రవ్వలా కనిపిస్తుంది. అంతేకాదు తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటుంది. ఇంకా మీకు పంచదార ఇలా కరకరలాడడం ఇష్టం లేని వాళ్ళు పంచదారని డైరెక్ట్ క్లిప్ చేసేసుకోవచ్చు. ఇలా పంచదారతో కరకరలాడే విధానం నచ్చిన వాళ్ళు ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్లు పంచదార వేసుకుంటే ఇలా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. ఇలా అన్నీ కూడా ఇలా గట్టిగా ఒత్తుకొని ఇలాగా నున్నంగా వచ్చేటంత వరకు ఒత్తాలి. నెయ్యి అంతా పైకి చిందేటట్టు కనిపించాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. అప్పటికప్పుడు మనకి తినాలనిపిస్తే ఇలా చేసేసుకోవచ్చు ఫైవ్ మినిట్స్లో. మరి ముందుగానే మనము మినువులు బియ్యము వేపించి మిల్లు మర పట్టించుకున్నాం కదా, ఆ పిండి ఒక్కసారి పట్టించుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకోవచ్చు. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. పైన పంచదార కూడా ఇలా కనిపిస్తుంది కదా. మరి ఈజీగా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకుంటే ఈ మినప సున్నుండలు మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.